అంటారంటే, ఈ తప్పిపోయిన ఇశ్రాయేలు గోత్రాలను కనిపెట్టడానికి, అంటే తిరిగి తేవడానికే నేను పంపబడ్డాను. అంటే I have been sent for the lost sheep of house of Israel అని ఒక వర్డ్ అంటాడనమాట. తర్వాత తన శిష్యులను కూడా పంపేటప్పుడు మీరు మొట్టమొదటిగా ఇశ్రాయేలీల వద్దకే వెళ్ళండి, అంటే తప్పిపోయిన ఇశ్రాయేలీల వద్దకే వెళ్ళండి అని కూడా చెప్తారు. సో ఇక్కడ లాస్ట్ ట్రైబ్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా ఇది బిగ్గెస్ట్ మిస్టరీ, అంటే ఒక దేవ రహస్యం. ఒక రబ్బీ గారు నాతో ఏమన్నారంటే, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు అంటే ఈ 10 గోత్రాలు తప్పిపోయినప్పుడు వారు ఏ స్థానంలో అంటే ఏ విధంగా ఉన్నారో వారు ఈ రోజు కూడా అలాగే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచంలో చాలామంది మేము యూదులము, మేము ఇశ్రాయేలులము అని క్లెయిమ్ చేస్తున్నారు. అలాగే వారు ఇప్పుడున్న ఇశ్రాయేలు జుదాయిజాన్ని ఫాలో అవుతున్నారు. ఆ రోజుల్లో జుదాయిజం డిఫరెంట్గా ఉండే కదా. ఇప్పుడు యూరోప్లో, ఇంకా సౌత్ యూరోప్లో, తర్వాత మిడిల్ ఈస్ట్లో ఉన్న జుదాయిజానికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇండియన్ జుదాయిజం ప్రేయర్ సిస్టమ్కి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మరి అలాంటిది 2700 ఇయర్స్ క్రితం తప్పిపోయిన the lost tribe of Israel వారు మోడర్న్ జుదాయిజాన్ని ఎలా ఫాలో అవుతారు?
అదేవిధంగా వారు తప్పిపోయింది అంటే యెహోవా దేవుడు వారిని వెళ్ళగొట్టడానికి కారణం వారు దేవుని యొక్క ఆజ్ఞని ఆ సిస్టాన్ని ఫాలో కాకపోవడం వల్ల కదా వారు తప్పిపోయారు. వారు పిల్లల నుంచి పిల్లల నుంచి అలా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో ఇక్కడ రబ్బీలు ఏమంటున్నారంటే వారు తప్పిపోయినప్పుడు ఏ స్థానంలో ఏ విధంగా ఉండేవారో ఆ విధంగానే ఇప్పుడు ఉండే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. So the world and the Israel, they are waiting for the lost tribe of Israel. So now we are going to discuss about the greatest mystery of the world. So that is the lost tribe of Israel. Is the Banjaras, is the Lambadis, they are one of the lost tribe of Israel. బంజారాస్లో దగ్గర దగ్గర 50 ట్రైబ్స్ ఉన్నాయి. Among them Gor Banjara is one and they known for sacrificial rituals. మరి వారు ఇశ్రాయేల్లో ఏ గోత్రానికి చెందినవారు? వారు ఇశ్రాయేలు గోత్రాలతో వారికి సంబంధం ఉందా? సో ఈరోజు మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి బలి అర్పించాలి అని చెప్పినప్పుడు ఏ ఏ నియమాలను చెప్పారు, ఎలాంటి రూల్స్ చెప్పారో మాట్లాడుకుందాము. మొట్టమొదటిగా వచ్చేసి యెహోవా దేవునికి మాత్రమే బలి ఇవ్వాలి. నిర్గమకాండము 20 అధ్యాయము 3, 4, 5 వచనాలు, లేవియకాండము 17వ అధ్యాయము 7, 8 వచనాలు. అదేవిధంగా మత్తు పానీయం ఉంటుంది కదా, అంటే డ్రింక్ ఆఫరింగ్, బలికి ముందు ఆ బలిపీఠం మీద పోయాలి అని ఉంటుంది. సో లేవియకాండము 23:13, 37, సంఖ్యాకాండము 15:5 నుంచి 10, నిర్గమకాండము 29:40. రక్తంను తినకూడదు. లేవియకాండము 17:10 నుంచి 12, ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 23 నుంచి 25, అపోస్తుల కార్యములు 15:20. రక్తాన్ని నేలపై అంటే నేలలో పుడిచాలి లేదా నేలపై అలా పారనివ్వాలి. సో లేవియా కాండము 17:13 నుంచి 14, ద్వితీయోపదేశ కాండము 12:23, 24. మాంసాన్ని దాంట్లో మాంసాన్ని ఈ కొవ్వు తర్వాత పేగు అంటే ఈ రెండు భాగాలుగా మనం విభాగించాలి, అంటే వేరు చేయాలి. సో ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఈ వేరు చేసిన వాటిలో వీటన్నిటిని నీటితో శుభ్రంగా కడగాలి. ఇది కూడా మన యొక్క తొరాలో అంటే ధర్మశాస్త్రంలో రాయబడి ఉంటుంది, నీటితో శుభ్రంగా కడగాలని. కడిగిన తర్వాత ఈ వీటన్నిటిని బలిపీఠం మీద దహన బలి చేయాలి. దాని యొక్క సువాసన యెహోవాకు ఇంపైన వాసన అని ఉంటుంది. అదేవిధంగా మిగిలిన మాంసాన్ని తినాలి. అది కూడా అదే రోజు ఫినిష్ చేయాలి. మిగిలిన మాంసాన్ని రేపటి కోసం ఉంచుకోకూడదు, దాన్ని కాల్చాలి అని కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంటుంది. మరి వీటిని ఈ ఇశ్రాయేలీయుల ప్రజలు ఎలా ద్రోహం చేశారు, ఎలా దేవుని యొక్క ఆజ్ఞలకు తిరుగుబాటు చేశారో మనం చూద్దాం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, వీరు అర్పించేటప్పుడు రొట్టె, దానితో పాటు డ్రింక్ ఆఫరింగ్, దానితో పాటు నాణేలు కూడా ఇవ్వాలి అని నాకు తెలిసింది. ఈ ఉత్తర ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే మత్తు పానీయాలను నేలపై పోశారు. పితరులకు యెహోవాకి బలి ఇవ్వాల్సింది పోయి పితరులకు అంటే వారి యొక్క యాన్సిస్టర్స్కి ఇతర దేవతలకు బలి అర్పించడం. దాంట్లో క్వీన్ ఆఫ్ హెవెన్ అంటే ఆకాశపు దేవత ఫేమస్, వీళ్ళకి బలులు అర్పించారు. రక్తంను మాంసంను కలిపి తిన్నారు. ఎజెకియల్ 33:25, యెహెజ్కేలు 33:25లో ఉంది. అంటే మాంసాన్ని రక్తాన్ని, అంటే వీళ్ళు రక్తాన్ని కలెక్ట్ చేశారు, దాని తర్వాత ఉంటుంది. అంటే వీరు రక్తాన్ని మాంసాన్ని కలిపి తిన్నారు అన్న దాని ప్రక్కన రక్తాన్ని వీళ్ళు కలెక్ట్ చేశారని ఉంటుంది. కలెక్ట్ చేసిన రక్తాన్ని మాంసంతో కలిపి వారు తిన్నట్టుగా మనకి యెహెజ్కేలు 33:25లో క్లారిటీగా ఉంది. అదేవిధంగా మాంసాన్ని వేరు చేస్తారు, పేగులు వీటిని క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన దాన్ని ఏం చేయాలి? రెగ్యులర్గా దహన బలి, అంటే బలిపీఠం మీద దహన బలి చేయాలి. కానీ వీరు అలా చేయలేదే, వీరు దాన్ని వండి వారు తిన్నట్టుగా వేదవాక్యంలో ఉంది. అదేవిధంగా వీరు ఏం చేశారు, అది డ్రింక్ ఆఫరింగ్ ఉంటుంది కదా, దాన్ని నేలపై పోసినట్టు, అంటే దీనితో పాటు అదేవిధంగా రొట్టెలు అవి కూడా ఆ దేవతలకు సమర్పించినట్లు. మీరు రెండవ రాజులు 17:16, 17, యెహెజ్కేలు 20:26లో చదివితే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. మాంసాన్ని తిన్నారు, మరుసటి రోజు కోసం కూడా వీరు దాచుకున్నట్టు కూడా మనము వేదవాక్యంలో చూడొచ్చు. అంటే వీరు లిటరల్గా యెహోవా యొక్క ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా చేశారు. దీన్ని బట్టి దేవునికి కోపం వచ్చి వీరిని ఇశ్రాయేలు దేశం నుంచి వెళ్ళగొట్టేశాడు. ఒక మేఘం వచ్చి వీళ్ళని కప్పేసింది. తర్వాత వాళ్ళు కనుమరుగైపోయారు. ఇశ్రాయేలులో ఒక జడ్జి ఉన్నారు, ఆయన ఒక రబ్బీ కూడా ఫేమస్, ఆయనే ఎలియాహు బిన్ బాబ్. ఆయన ఈ విధంగా ఒక ఆర్టికల్ రాశారు, 2700 సంవత్సరాల క్రితం ఆ మేఘం అనేది 10 లాస్ట్ ట్రైబ్స్ని కప్పేసింది. సో ఈ రోజుల్లో ఆ మేఘం అనేది తొలగించబడబోతుంది. ఆ 10 లాస్ట్ ట్రైబ్స్ ఎవరో ప్రపంచానికి తెలవబడబోతుంది. అండ్ ఆ ప్రజలకు కూడా వాళ్ళెవరో వాళ్ళకి క్లారిటీ వస్తుంది. నేను ఇంతకు ముందే చెప్పినట్లు తప్పిపోయిన 10 ఇశ్రాయేలు గోత్రాలు వారు ఇశ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టే సమయంలో ఏ విధమైన ఆచారాన్ని పాటిస్తున్నారో దానికి దగ్గరగా ఉన్న ఆచారాలను ఇప్పుడు వారు పాటించే అవకాశాలు ఉన్నాయని ఇశ్రాయేలు రబ్బీలు అంటున్నారని నేను మీకు చెప్పాను. సో ఈ 10 ఉత్తర ఇశ్రాయేలు గోత్రాలు ఏ విధంగా దేవుని యొక్క బలి సిస్టంలో తప్పులు చేశారో, ఏ విధమైన ఆచారాలను పాటించారో, అన్య దేవతల ఆచారాలను ఇశ్రాయేలు దేవుణ్ణి ఎలా విధంగా కలిపేశారో సేమ్ అదే ఆచారాన్ని లంబాడీలు అంటే నాకు తెలిసినంత వరకు పాటిస్తున్నారు. వారు యా రామ్ అని వాళ్ళ దేవుణ్ణి పిలుస్తారు. ఈ రామ్ అంటే మహోన్నతుడు, ఆకాశం పైకి చూస్తారు వీళ్ళు. హిందూ రామ్కి దీనికి సంబంధం ఉండదు. యా అంటే మీకు తెలుసు, ఇశ్రాయేలు రాజ్యంలో పురాతన ఆ కాలంలో యెహోవాని యా అని పిలిచేవారు, యావే. అదేవిధంగా లేవియా కాండము 4:28 వాక్యం ప్రకారము వాళ్ళు ఏం చేశారు, ఒక మేక పిల్లని తీసుకొచ్చారు. ఉత్తర ఇశ్రాయేలు లాగే మత్తు పానీయాన్ని నేలపై పోశారు. బలి జరిగినప్పుడు కొషేరు ప్రకారము కోసేసి రక్తం మొత్తాన్ని ఒక పాత్రలో కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసిన ఆ రక్తాన్ని కాసేపు ఉంచి తర్వాత ఈ మాంసం మొత్తం కోసేస్తారు కదా, కోసిన తర్వాత వేరుపరుస్తారు, పేగుల్ని క్లీన్ చేస్తారు. తర్వాత ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇలాంటి కొన్ని పార్ట్స్ ఉంటాయి కదా, వీటన్నిటిని వండి దానితో ఈ రక్తాన్ని కలిపి దాన్ని ఒక వంటకం లాగా వండి దాంట్లో 7 ఎముకల్ని వేసి వీరు దీన్ని దహన బలి చేయక ఉత్తర ఇశ్రాయేలీలు ఏ విధంగా దాన్ని వాళ్ళ అంటే పితరులకు అర్పించి లేదా అన్య దేవతలు అర్పించి తర్వాత వారు తిన్నారో సేమ్ అదే కల్చర్లో వాళ్ళు అర్పించి తిన్నారు. 7 ఎముకల్ని అర్పించారు. వీరు బలి ఇచ్చింది కూడా గుర్తించబడిన ఏ దేవునికి కాదు, కానీ మా నానమ్మకి, అంటే పితరులకు బలి ఇచ్చే ఆచారం. మా నాన్న పెళ్లి జరిగినప్పుడు లేదా వాళ్ళ పెళ్లి జరిగిన వాళ్ళ ముసలోళ్ళకి బలి ఇచ్చే ఆచారం ఉంది. పెళ్లిళ్ళలో వాళ్ళ పితరులకి ఆ బలులు ఇవ్వకుండా మ్యారేజ్లు జరగవు. సో లంబాడీ బలులు అనేవి it's complete different from all type of sacrifices. ఇంకో విషయం, వీరు గుంత తీశారు, ఎందుకంటే మిగిలిన రక్తము తర్వాత మిగిలిపోయిన మాంసం మొత్తం దాంట్లో పూడ్చిపెట్టడానికి. ఉత్తర ఇశ్రాయేలీయులు ఏ విధంగా అయితే వాళ్ళు బలులు జరిగించారో, ఏ విధంగా వారు ప్రవర్తించారో సేమ్ అదే విధంగా లంబాడీలు ప్రవర్తించారు. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఏంటి నిజంగా లంబాడీలు ఇశ్రాయేలీయులా? ఇశ్రాయేలీయుల యొక్క DNA లంబాడీలో ఎందుకుంది? ఇశ్రాయేలీయుల పేర్లు లంబాడీలో ఎందుకుంది? ఇశ్రాయేలు ఆచారాల్ని లంబాడీలు ఎందుకు పాటిస్తున్నారు? ఇశ్రాయేలు పండుగల్ని లంబాడీలు ఎందుకు ఫాలో అవుతున్నారు?
లంబాడి పేర్లు అన్ని యాతో ఎందుకు ముగుస్తాయి? ఎందుకు లంబాడీలు వ్యత్యాసంగా కనిపిస్తారు? మీకు ఇంకో విషయం చెప్పనా? లంబాడీలు యూరోప్లో ఉన్న రోమాని ఒకటే అని అంటారు కదా, మరి వాళ్ళలో యూదా యొక్క ఆరిజిన్ ఉన్నాయి కదా. మేము ఇజ్రాయలైట్స్, మేము ఇస్రాయేలీలమని రోమాని అంటున్నారు. బహామాని అని మీకు తెలిసే ఉంటుంది, వారు ఇస్రాయేలీలకు చెందినవారు. క్వీన్ ఎస్తర్కి మీకు తైమాని తెలిసే ఉంటుంది. పురాతన ఇస్రాయేల్ ప్రజలు ఈ మన యెమెన్లో జీవిస్తారు. ఇండియాలో లమాని, యూరోప్లో రొమాని, అటు సిరియా పర్షియా ప్లేస్లలో బహమాని అండ్ యెమెన్లో తైమాని. లాస్ట్లో అన్ని మాని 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 అని ఎండ్ అవుతుంది. సో వీళ్ళన్నిటి అందరి ఆరిజిన్ ఇస్రాయల్ చూపిస్తుంది. సో ఏంటి రహస్యం? మనకి తెలియని అనేక విషయాలు ఉంటాయి. మనము ఏ విషయాన్నైనా చూడకపోతే మనము ఆ విషయము లేదు అని చెప్పడం ఒక మూర్ఖత్వం. బంజారాల ఆరిజిన్ అనేది ఇప్పటి వరకు తెలియదు. బంజారాలని మనము అంచనా వేసి మాత్రమే ఇంతమంది ఉంటారు అని అంటున్నారు, కానీ ఎక్కడెంతమంది ఉన్నారో తెలియదు. So we can't able to count them. ఇంకో విషయం, బంజారా ఏమంటారు? మా ప్రపంచం అంతటా మా వాళ్ళు చెదిరిపోయారంటారు. సేమ్ ఇజ్రాలైట్ లాగే బిహేవ్ చేస్తారు. So is the Banjaras are secret Jews of India? Who knows, ఎవరికి తెలుసు. So thank you very much for watching my video. Me support నాకు కావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అనేక సీక్రెట్లు నేను త్వరలో మీతో పంచుకుంటాను.